ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. సీతాయనం, the untold story of Sita. రావణుడు ఎవరు? అందరికీ తెలిసి రావణాసురుని ఒక విలన్లా చూస్తారండి. కానీ అతడు ఎంత జ్ఞానవంతుడు, అంత అతను ఎంత మహావీరుడు, అతను ఒక మహాభక్తుడు కదా శివుడికి. కానీ ఈ క్వాలిటీస్ ఎవ్వరు చూడరండి. మనకి ఎవరైనా ఒక పేపర్ ఇచ్చి దాని మీద ఒక చుక్క, ఒక డాట్, నల్లటి చుక్క పెడితే నీకు ఆ పేపర్ చూస్తే ఏం కనపడుతుంది అంటే పేపర్ చుట్టూరు ఉన్న వైట్ అని కలర్ని మర్చిపోయి నల్ల డాట్ అనేది కనిపిస్తుంది అని చెప్తాము. ఇది కూడా అంతే. రావణాసురుడు ఎంత జ్ఞానవంతుడైనా, ఎంత వీరుడైనా, ఎంత భక్తుడైనా కూడా మనము సీతాదేవిని ఎత్తుకెళ్ళిపోయినా ఒక విలన్ గానే చూస్తామండి. అదే సమయంలో అహంకారంతో పతనమైపోయిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది రావణాసురుడే. అందుకే రావణుడి యొక్క జీవితం అనేది మనకి ఒక గొప్ప జీవిత పాఠం అన్నమాట. ఎందుకంటే అసలు రావణాసురుడు యొక్క జన్మ రహస్యం తెలుసుకోవాలంటే అతని తండ్రి విశ్రవసుడు అంటే విశ్రవా ఋషి, తల్లి కైకసి, ఆమె ఒక రాక్షస వంశానికి చెందిందనమాట. వాళ్ళ యొక్క తాతగారు పులస్త్య మహర్షి అంటే బ్రహ్మ యొక్క మానస పుత్రుడండి. తల్లి గర్భకాలంలో అశుభ సమయం వల్ల అతను ఆ గర్భధారణ చేయడం వల్ల వాళ్ళ తల్లి రావణుడు ఈ రాక్షస స్వభావం ఎక్కువగా పెరిగిందని పురాణాలన్నీ కూడా చెప్తాయన్నమాట. ఇతను లంకకి అధిపతి కదండి. లంకని బంగారు నగరంగా తీర్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆయనకే ఆ ఒక మెచ్చుకోవాలి. ఆహారానికి అసలు కొరతే ఉండదండి. ఆ యొక్క లంకా నగరంలో ఉన్న ఎవ్వరికీ కూడా రోగాలు లేవు, భయం అంటే ఏంటో కూడా తెలియదు. పాలనలో కఠినత ఉన్నా అతనేమి అసమర్థుడైతే కాదనమాట. పరిపాలకుడిగా రావణుడు చాలా శక్తివంతుడు. అటువంటి రావణుడు మహాపండితుడండి. నాలుగు వేదాలు చదివాడు, ఆరు శాస్త్రాలు చదివాడు, సంగీతం, నాట్యం, జ్యోతిష్యం ఇవన్నిట్లో కూడా ఆయన ఆరితేరిపోయాడండి. శివతాండవ స్తోత్రం రచించింది ఎవరు అంటే రావణాసురుడే. రావణ సంహిత అన్న జ్యోతిష్య గ్రంథాన్ని కూడా రావణాసురుడిగా ఆయనే రచించారండి. అతనికి పది తలలు ఉంటాయి కదా, పది దిశల జ్ఞానం అని ఒక భావన. ఆ పది తలలు దేనికి అంటే పది దిశలు, పది దిక్కుల ఉన్న జ్ఞానాన్ని, పది దిక్కుల ఉన్న జ్ఞానాన్ని ఆయన అవపోషణ పట్టాడు అనడానికి ఒక ఇండికేషన్. ఆయన ఒక పరమ శివభక్తుడండి. శివుని కోసం ఘోర తపస్సు చేశాడు. తన తలలను కోసి, పది తలలను కోసి అర్పించడానికి సిద్ధమైపోయాడు. అప్పుడే శివుడు ప్రసన్నుడై అజేయత్వ వరాలని, అంటే అసలు ఓటమి అనేది లేదు, ఎప్పుడు జయించడమేనంట, అజేయుడు ఎప్పుడు కూడా, అలాంటి వరాలు ఇచ్చాడండి. అంతేకాకుండా ఆయనకి ఒక ఖడ్గం ఇచ్చాడండి. దాని పేరే చందహస. ఆ ఖడ్గాన్ని కూడా ఆయన భక్తిలో లోటు లేదు, కానీ భక్తితో పాటు ఉండవలసినది ఒకటి లేదు. అదేంటి అంటే వినయం.
మహావీరుడైన రావణుడు దేవతల్ని కూడా ఓడించాడు. యముడు, వరుణుడు, కుబేరుడితో కూడా యుద్ధం చేస్తాడండి. రాముడితో యుద్ధంలో చేశాడు. కానీ రాముడి యొక్క యుద్ధంలో ఏమైందండి? రథం, సైన్యం, ఆయుధాలు అపారం ఉన్నాయి. అయినా కూడా ధర్మం ముందు ఓడిపోయాడు. సీతాదేవి అపహరణి ఆయన యొక్క పతనానికి మూలం అన్నమాట. శూర్పణఖ అవమానం, అందువల్ల ఏమైంది? చెల్లికి లక్ష్మణుడు చెవులు కోసి చేతిలో పెట్టాడని కోపం వచ్చేసింది, ఉద్రిక్తుడైపోయాడు. సీతపై కోరిక అనేది అహంకారాన్ని చూపిస్తుంది. మారీచుని మాయ ఉంది కదా, అది ఒక అపహరణ. ఇలాంటి దొంగ బుద్ధులన్నీ కూడా ఈయనకున్నాయి అని మనం తెలుసుకోవచ్చు. స్త్రీపై అన్యాయమే రావణుని యొక్క సంపూర్ణ వినాశానికి కారణమయ్యిందండి. అతని తమ్ముడు విభీషణుడు ఉన్నాడే, ఆయన ధర్మ స్వర సర్వం తెలిసిన వాడు, ముందే హెచ్చరించాడు, సీతని తిరిగి పంపేయమన్నాడు. కానీ రావణుడు విన్నాడా? వినలేదు. ధర్మ సర్ యొక్క స్వర ఆ ధర్మ స్వరాన్ని వినకపోవడం వల్ల అతనికి ఆ ముప్పు అనేది తెచ్చిపెట్టింది ఆ లంకకండి. రావణుడి యొక్క మరణం ఎలా జరిగిందండి? రాముడు బ్రహ్మాస్త్రంతో సంహారం చేశాడు. మరణించే ముందు రాముని మహత్వం గుర్తించాడండి రావణుడు. జ్ఞానం ఉన్నా కూడా అహంకారం నాశనం చేసిందని గ్రహించాడు. ఆయన యొక్క జీవిత పాఠాలు మనం ఏం నేర్చుకోవాలంటే అహంకారం, కామం, ధర్మాన్ని నిర్లక్ష్యం చేయడం, మంచి మాటలు ఎవరైనా చెప్తే వినకపోవడం, ఇలాంటివన్నీ కూడా మన జీవితంలో లేకుండా చేసుకోవాలి. మనం ఏం నేర్చుకోవాలి అంటే జ్ఞానంతో పాటు వినయం కూడా అవసరమని తెలుసుకోవాలి. భక్తి ఉంటే సరిపోదు, ధర్మం కావాలి. శక్తి కంటే సంస్కారం గొప్పది. రావణుడు చాలా గొప్పవాడు, కానీ అహంకారం అతన్ని చిన్నవాడిని చేసేసింది, జీవితంలో ఓటమికి గురి చేసిందండి. ఇవంతా ఎందుకు చెప్తున్నాను అంటే నేను సీతాయనంలో మరి ఒక పక్క భూమి అంతా కూడా ఆ మంత్రాల గురించి చర్చ జరిగినప్పుడు సీతాదేవి మంత్రాలు పైకి ఎందుకు ఉచ్చరించాలి, మనసులో చదువుకోకూడదా అంటే, మనసులో చదువుకోవాలి అంటే మన యొక్క మనసు నిశ్చలంగా ఉండాలి. అలాంటి నిశ్చలత లేని ఆ స్థితిలో మంత్రాలు చదివితే ప్రయోజనం లేదు. అందువలన పైకి ఉచ్చరించాలని వాళ్ళు చెప్తారు ఋషులు. అయితే మరి ఇప్పుడు ఈ మంత్రాల వల్ల ఇంత ప్రయోజనం ఉన్నప్పుడు కరువు అంటే కొన్ని కొన్ని సార్లు అవి పని చెయ్యవు.